జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ నమస్కారం అండి. మనకు రేపు వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిగా జరుపుకుంటాం మనం. అయితే మనకు వైశాఖ మాసం చైత్ర మాసంలోనే మనము హనుమత్ జయంతిని జరుపుకున్నాము. ఆ రోజు కూడా చెప్పుకున్నాం మనం. ఆ రోజు రాముడు పట్టాభిషిక్తుడు అయిన తర్వాత, అంటే రామ కళ్యాణము రామనవమి రోజు ఉత్సవం జరిగిన తర్వాత రామ పట్టాభిషేకం అనేది జరుగుతుంది. అప్పుడు జరిగిన తర్వాత అందరినీ కూడా సన్మానిస్తాడు రాముడు. అంటే తను చక్కగా విజయవంతంగా తను తండ్రి ఆజ్ఞను పాటించి చక్కగా 14 ఏళ్ళు వనవాసాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ సీతాదేవిని ఎత్తుకు వెళ్తే రావణుడు అక్కడి నుంచి యుద్ధం చేసి విజయుడై అందరినీ తీసుకొని వాళ్ళందరినీ అయోధ్యకు వస్తాడు కదా. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ చేసిన సహాయానికి గుర్తుగా వాళ్ళందరినీ కూడా చక్కగా సన్మానిస్తాడు. ఆ విధంగా ఈ రామాయణంలోనే అత్యుత్తమమైన విశిష్టమైన వ్యక్తి హనుమంతుడు. అసలు హనుమంతుడు లేని విషయమే ఉండదు. అన్నిట్లోనూ హనుమంతుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా సుందరకాండలో చక్కగా హనుమంతుడే హీరో అన్నట్టు అందులో. కాబట్టి అంత సేవ చేస్తాడు రాముడికి. మరి నేను ఏమి ఇవ్వగలను అని తను రాజుగా పట్టాభిషిక్తుడైన తర్వాత తను సన్మానిస్తాడనమాట. ఆ సన్మానాన్నే మనము ఈ హనుమత్ జయంతిగా జరుపుకోవడం జరిగింది. అయితే అసలు వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు మా ఈ హనుమత్ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈ హనుమత్ జయంతి హనుమ వైభవాన్ని ఎంత చెప్పినా సరిపోదండి. సుందరకాండ అంటేనే హనుమ, రామాయణం అనగానే హనుమ. మనకు అసలు రాముడు రామదేవాలయాలు ఉంటాయో ఉంటాయో లేవో కానీ రామాలయాలు హనుమత్ దేవాలయాలు లేని ఊరే ఉండదు. అది మనకు సమర్థ రామదాసు గారి పుణ్యమాని అప్పుడు మన ధర్మాన్ని నిలబెట్టడం కోసము విదేశీయులు అన్ని కొల్లగొడుతూ మన దేవాలయాలను విధ్వంసం చేసేటప్పుడు మన ధర్మ స్థాపన కోసము సమర్థ రామదాసు గారు ప్రతి ఊర్లలోకి వెళ్ళి ఒక హనుమంతుడు, ఓ బండకి హనుమంతుడి శిల్పాన్ని పెట్టి ఓ చిన్న దేవాలయాలను నిర్మించాడనమాట. మొత్తము ప్రతి అంటే దేశంలో అన్ని ప్రదేశాలు తిరుగుతూ ఆ విధంగా చేయడం వల్ల ఎక్కడ చూడండి ఒక హనుమంతుడి దేవాలయం మాత్రం తప్పకుండా ఉంటుంది. హనుమంతుడిని పూజించే భక్తులు అందరూ ఉంటారు. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేదు, అందరూ కూడా హనుమంతుడిని దర్శించుకుంటారు. ఆ హనుమ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తారు, ఎంతో ఆనందపడతారు. అటువంటి హనుమ అంటే అసలు తలవని వాళ్ళే ఉండరు. ఇంకా దేవీ దేవతలకు పూజలు చేస్తారు చెయ్యరు అనే అనుమానం రావచ్చు, కానీ హనుమంతుడి గురించి తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. అటువంటి హనుమ మరి మనం పూజ చేయాలి. అసలు పూజలు చేయడము, వ్రతాలు చేయడము హనుమంతుడి గురించి ఏమీ ఉండవు, కానీ ఉంటాయి కొన్ని. కానీ మనము కేవలం ప్రదక్షిణాలు చేయడము, దండం పెట్టుకోవడము, హనుమాన్ చాలీసా చదువుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. అసలు మరి ఈయన గొప్పతనం ఏంటి తెలుసుకొని స్మరించుకోవాలి. ఆయన జయంతి సందర్భంగా మనము ఆయన గురించి తెలుసుకోవాలి. మరి ఈయన జననం అంజనీ కుమారుడు. అంజనీ కుమారుడు అంటే అంజలి, ఈమె అంజనీదేవి, కేసరి నందనుడు. మరి ఎందుకండు అంటే వాళ్ళ అమ్మ పేరు అంజనీ దేవి, తండ్రి పేరు కేసరి, కాబట్టి ఆ విధంగా. మరి వాయునందనుడు అన్నారు. వాయునందనుడు అని ఎందుకన్నారు అంటే వాయువు ద్వారా ఈయన జన్మించాడు కాబట్టి వాయునందనుడు అయ్యాడు. మరి వాయునందనుడు మరి శివాంశ సంభూతుడు అంటారు. మరి అలా ఎలా జరిగింది అంటే దీనికి మనము ఈ కథను తెలుసుకుందాం. ఏంటి అంటే ఈ అంజనాదేవి ఒక అప్సరస. ఆమె బ్రహ్మలోకంలో ఉండేదన్నమాట. న్యాయసభలో ఆమె ఉండేది. అయితే అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒకసారి ఒక ముని కోతి రూపంలో ఉండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాడట. ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆమెకు వింతగా కనిపించింది. ఆయన చేతులు కాళ్ళు ఇలా పెట్టుకొని ముడుచుకొని ఉంటే కోతి అనుకున్నది. అనుకొని ఏవో పండ్లు దాని మీద వేసిందట. వేస్తే ఏమైందంటే ఆయనకి ధ్యాన భంగం అయిపోయింది. ధ్యాన భంగం అయిపోయి ఆ ముని కళ్ళు తెరిచి చూసి తనకు ధ్యానభంగం కల్పించినందుకు ఆమెకి శాపం ఇస్తాడనమాట. నువ్వు భూలోకంలో జన్మించు, నువ్వు ఎవరినైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటావో వాళ్ళు కోతి రూపులవుతారు అని శాపం ఇచ్చాడట. అప్పుడు ఎట్లా స్వామి అని ఆమె భయంతో శాప విమోచన కోరుకుంటుంది. అప్పుడు ఆ ముని ఏమంటాడంటే, నీకెప్పుడైతే శివాంశతోని శివుడి అనుగ్రహంతో నీకు సంతానం కలుగుతుందో అప్పుడు నీకు ఈ శాపము తొలగిపోతుంది అని చెప్తాడు. ఆ విధంగా అప్సరస మరి తను ఆ శాపాన్ని అనుభవించాలి కదా, ఆ శాప విముక్తురాలు కావాలంటే. అందుకని ఆమె భూమి మీదకి వచ్చి ఈ ప్రాంతంలో, జాబాలి ప్రాంతంలో అంజనాద్రి అని మనకు తిరుపతి దగ్గర ఉంది, అక్కడే ఈ హనుమంతుడు జన్మించాడు అని మనకు పురాణ కథ ఉంది. మనకు తిరుపతి దేవస్థానం వాళ్ళు రచించిన దాంట్లో కూడా ఆ విధంగానే ఉంది. మనం ప్రస్తుతానికి అదే విధంగా అనుకుందాం. కొంతమంది కర్ణాటక అంటారు, ఇంకేదో అంటూ ఉంటారు. కానీ మనం ఇక్కడ ఉన్నాం తెలుగు వాళ్ళము, మనకు తిరుపతి దగ్గరది అంజనాద్రి కాబట్టి అదే అని మనం అనుకుందాం. అయితే ఆ అంజనాద్రి ఆ ప్రదేశంలో అప్పుడు అడవి కదండి, అడవిలలో తిరుగుతూ ఉందట. తిరుగుతూ ఉంటే ఒక చక్కని యువకుడు కనిపించాడట. కనిపిస్తే ఆమె మోహించింది. ఆయన పేరు కేసరి అనే ఒక రాజు. ఆయన చాలా శక్తిమంతుడు. అయితే ఏం చేసింది ఈమె, అతని చూసి మోహించినప్పుడు ఆయన శక్తిని చూసి ఆశ్చర్యపోయి వివాహం చేసుకుందాం అనుకొని అనుకుంటుంది. అనుకుంటే ఈమె ఎవరిని ప్రేమిస్తుందో వాళ్ళు కోతి రూపులు అవుతారు కదా, అయితే కోతి రూపం వచ్చేసింది. అప్పుడు అయ్యో ఇట్లా అయింది, అవును శాపం కదా మరి, కాబట్టి ఆమె చెప్పి అప్పుడు ఆ రాజు అక్కడే ఆమెని వివాహం చేసుకుంటాడు. అతను కూడా సరే అని ఒప్పుకుంటాడనమాట. ఈమెను చూసి నచ్చింది ఆమె కూడా. ఆ విధంగా వాళ్ళు చక్కగా అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు. అయితే ఈమెకి మరి శాప విమోచనం కలగాలంటే ఈమెకి శివాంశ సంభూతుడైన కొడుకు పుట్టాలి కదా, అందుకని తపస్సు చేసిందట అంజనాదేవి ఆ అంజనాద్రి మీద. కాబట్టే దానికి అంజనాద్రి అని పేరు. ఆ కొండ మీద కూర్చొని తపస్సు చేసిందట శివుడి కోసం. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. అయ్యి చెప్పాడనమాట, త్రేతాయుగంలో ఇట్లా విష్ణువు రామావతారం ఎత్తినప్పుడు అక్కడ నేను నా అంశను నీ కుమారుడిగా జన్మిస్తాను అని. ఆ విధంగా ఆ శివుడి యొక్క అంశను, ఆ రేతస్ను వాయు ద్వారా అంజనేయ గర్భంలో చేరుతుందన్నమాట. ఆ విధంగా శివాంశ సంభూతుడు హనుమంతుడు. అదేవిధంగా వాయువు ద్వారా ఈమె గర్భాన్ని చేరుతాడు కాబట్టి, ఆయన మోసుకొచ్చాడు కాబట్టి ఆ వాయునందనుడు అయ్యాడనమాట. ఈయన కేసరి తండ్రి కాబట్టి కేసరి నందనుడయ్యాడు. అంజని పుత్రుడు కాబట్టి ఆంజనేయుడు అయ్యాడు. ఈ విధంగా ఆంజనేయుడు పుట్టిన తర్వాత అప్పుడు ఆయన చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే సూర్యుడిని చూసి ఆంబాడుతూ ఆంబాడుతూ చూసి అదేదో పండు అనుకొని తెచ్చుకోవడానికని వెళ్ళాడట. వెళ్ళేసరికి మధ్యలో రాహు వచ్చిండట. రాహుగ్రహం వచ్చి ఈయనకి అడ్డు తగిలితే యుద్ధం చేశాడు, ఆయనను పడగొట్టాడు. పడగొట్టిన తర్వాత ఆ సూర్యుణ్ణి పండు అనుకొని తీసుకోబోయాడనమాట. తీసుకోపోతే అది సూర్యగ్రహం కదండి, మరి మండుతుంది కదా, అందుకే మూతి కాలింది, ఉబ్బింది అనమాట. హనుమంతుడి మూతి ఆ విధంగా తయారైంది అందుకోసం. అయితే అలా వెళ్తున్న హనుమంతుడికి ఇంద్రుడు వజ్రాయుధాన్ని వేశాడట. ఆ వజ్రాయుధం తాకడం వల్ల ఆయనకి ఒక దవడకి ఆ వజ్రాయుధం తాకి ఉబ్బిందట. కాబట్టి ఆయనకి హనుమ అనే పేరు వచ్చిందనమాట. హనుమంతుడు, హనుమ అంటే దవడ, దవడకి దాకింది కదా, అందుకని అప్పటి నుంచి హనుమంతుడి పేరు సార్థకమై చేసుకున్నాడు అనమాట. ఈ విధంగా ఎంతో విశేషమైన అవతారము ఈ హనుమ అవతారము ఈ విధంగా ఆవిర్భవించాడనమాట. అయితే మరి ఈయనకి పూజ ఎలా చేయాలి? అసలు మనము ఇళ్ళల్లో పటాలు పెట్టుకొని హనుమంతుడికి పూజలు చేయడం అనేది చాలా తక్కువ. అందరూ కూడా పటాలు అంటే ఫోటోలు అవి ఉంటాయి, కానీ మనం లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటాం కదా. ఎక్కువ మటుకు అందరూ దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈయనకి ఏమి ఇష్టం, ఏం పూజ చేయాలి, మరి మనం పూజ ఎందుకు చేయాలి అంటే, ఈయనకు పూజ చేయడం వల్ల ఏంటి, బలము, బుద్ధి, విద్య, మరి కామాది వికారాలు గల అన్ని క్లేశాలను తొలగిస్తాడు, మన కష్టాలను, గ్రహ పీడలను తొలగిస్తాడు. మనం నిద్రలో కలల్లో భయపడే పిల్లలు ఉంటే వాళ్లకు ఈ నామ జపం చేస్తూ ఉంటే పిల్లలు భయాన్ని కోల్పోతారట. అట్లా ధైర్యం కలుగుతుంది. మనం హనుమ అని తలుచుకుంటే చాలు, స్మరించుకుంటే చాలు. మరి హనుమను తలుచుకుంటే ఇవన్నీ జరుగుతాయి అన్నప్పుడు మరి హనుమకి ఏమి ఇష్టమట అంటే హనుమకు రామనామాన్ని జపించే వాళ్ళంటే ఇష్టం. మనం రామ అని పిలిస్తే చాలు, వెంటనే వాలిపోతాడట అక్కడ. ఎవరు రామ అనే శబ్దం ఎక్కడి నుంచి వస్తే అక్కడికి ప్రత్యక్షం అవుతాడు. అంటే నిజంగా మనకు కనబడాడు, కానీ ఏదో ఒక రూపంలో అక్కడికి చేరుకుంటాడట రామనామం ధ్వనించే చోట. మరి ఆయనకి ఏమి ఇష్టం అంటే రామనామ జపం, రామనామ భజన, రామనామ కీర్తన, ఇట్లా రామనామానికి సంబంధించి ఏది చేసినా ఇష్టం. మరి ఏ విధంగా పూజ చేయాలండి అంటే హనుమంతుడికి సింధూరాన్ని పెట్టడం. మరి సింధూరం ఎందుకు పెడతారండి మనం తెలుసుకోవాలి. హనుమంతుడు సింధూరం ఎందుకు పూసుకుంటాడు అసలు అంటే, ఒకసారి ఏమైందట, సీతాదేవి నుదుటికి సింధూరాన్ని దిద్దుకుంటుందట. దిద్దుకుంటూ ఉంటే ఆనందంతో చూసేవాడు తల్లిని, ఆ సీతమ్మను, ఏం చేస్తుంది అని. ఇప్పుడు కూడా కొంతమంది ఇంట్లో ఆడపిల్లలు చేస్తూ ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు అలా తయారవుతూ ఉంటే ఎంత అందంగా అనిపిస్తుంది, ఇలా చూసి మురిసిపోతూ ఉంటారు కదా. అట్లా తదేక తాదాత్మ్యంతో ప్రేమతోని ఆనందంతో చూసి మురిసిపోయేవాడట. అయితే అన్ని విచిత్రాలు, మరి ఆయన కోతి కదా, అలంకారాలు ఏముంటాయి. అయితే ఒకరోజు అడిగిండట, ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు అని. అంటే ఇది రాముడికి ఇష్టం ఇలా పెట్టుకోవడము అని చెప్పిందట సీతమ్మ. అప్పుడు చూడండి ఇంకేంటి మన హనుమ, అయ్యో ఈ రాముడికి ఇష్టమైంది చేయడమే కదా నేను చేయాల్సింది అని మొత్తం వండి పూసేసుకున్నాడట సింధూరం. ఆయనకి అలా సింధూరం పూస్తే రామయ్యకి ఇష్టమైంది కాబట్టి ఆయన పులకించిపోతాడట ఆ సింధూరం పూయించడం. మనం స్వయంగా అంటే పూజార్లకు ఇచ్చి పూయించడం కాకుండా మనం స్వయంగా పూసినప్పుడు మనకు ఆయన అనుగ్రహం ఇంకా ఆనందం కలుగుతుందండి, మనకు ఆనందం కలుగుతుంది చక్కగా. అంటే ఆడవాళ్ళు చేయలేరు ఈ పని, మగవాళ్ళు అయితే చక్కగా వాళ్ళని అడిగి స్వయంగా సింధూరాన్ని పూసినట్టయితే మనం ఆయన శరీరానికి ఏ విధంగా భక్తితోని జపం, రామనామ జపం చేస్తూ సింధూరాన్ని పూసినట్టయితే మనకు ఆర్థిక దారిద్ర్యాలు, శారీరక దారిద్ర్యాలు, రోగాలు ఏ ఉన్నా కూడా తుడిచిపెట్టుకుపోతాయండి. అంత గొప్ప విశేషమైన సేవ అది సింధూరం పెట్టియడం అనేది. అయితే ఏదో డబ్బులు ఇచ్చి పెట్టియడం కాకుండా మనము చిన్న దేవాలయం అయినా సరే, పెద్ద పెద్ద దేవాలయాల్లో మనకు అటువంటి అవకాశం లేకపోతే మనకు అందుబాటులో ఉన్న దేవాలయంలో ఆ విధంగా చేయండి రేపటి రోజు. అయితే మరి ఇంకా ఆకు పూజ చేస్తారండి. ఆకులు ఎందుకు వేయాలండి అంటే, సీతమ్మ వారు చూడడానికి అశోకవనానికి వెళ్ళినప్పుడు అమ్మని చూసిన సంతోషంతో చిందులు వేస్తూ ఏం చేసిండు, చూసిన వచ్చిన పని అయిపోయింది కదా ఎలాగూ అని చెప్పి అప్పుడు తిరుగుతూ ఉంటే అవన్నీ వాళ్ళు బంధించి తీసుకెళ్ళిండ్రు కదా. బంధించి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేసిండ్రు వాళ్ళు, తోకకు నిప్పంటించారు. తోకకు నిప్పంటిస్తే వాళ్ళు అంటించిన నిప్పుతోని ఆయన అన్నీ ధ్వంసం చేశాడు. అన్నిటికీ భవనాలకు అన్నిటికీ తగిలించుకుంటూ కాల్చాడు. అందుకే అంటారు కదా, చూసి రమ్మంటే కాల్చి రావడం అని. అయితే అట్లా చేసిండు. కానీ సీతమ్మ తలుచుకున్నదట, అయ్యో హనుమంతుడికి మంట రాకుండా చూడాలి అని అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. అప్పుడు ఈ ఆకులు, ఈ తమలపాకులను ఇచ్చిందట, ఆ మంట లేవకుండా ఆర్పుకోవడానికి ఆయనకి. అందుకని ఆ మంట రాకుండా ఆ ఆకులు ఉపయోగపడ్డాయి కాబట్టి ఆయనకి ఆకు పూజ చేస్తారు, మంటలు తగ్గడానికి అని ఉద్దేశంగా అన్నమాట. కాబట్టి 108 ఆకులు, 54 ఆకులు, 21 ఆకులు మన శక్తి కొలది. అయితే ఈ ఆకుల మీద శ్రీరామ అని రాయడం కూడా ఇంకా విశేషం అండి. మన భక్తి శక్తి ఉన్నంత మనం చేయాలి. మరి వడమాల వేస్తారు కదండి, వడమాల ఎందుకు వేస్తారు అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, సూర్యుడిని మింగడానికని వెళ్తూ ఉంటే, పండని తీసుకుందామని వెళ్తూ ఉంటే రాహు అడ్డొచ్చాడు. రాహుతోని యుద్ధమైంది, రాహును ఓడించాడనమాట. అప్పుడు వీళ్ళకి వరం ఇచ్చాడు. ఎవరైతే ఆ హనుమంతుడు అంటే అసలు అన్ని గ్రహ పీడలు పోవాలి, ఏ గ్రహ పీడ పోవాలన్నా కూడా హనుమంతుడికి మనము పూజించుకోవాలి, హనుమత్ జపం చేసుకోవాలి. చేసుకుంటే అన్ని గ్రహాల దోషాలు పోతాయి. అయితే ఈ రాహుగ్రహము దోషాలు కనుక పోవాలి అంటే మనకు రాహుగ్రహ దోషాలు ఉన్న వాళ్లకు పనులు కావు, విదేశీ యానాలకు పోయేవాళ్ళు పోలేరు, అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి, వివాహ సమస్యలు వస్తూ ఉంటాయి, ఇట్లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి కదా రాహుగ్రహం వల్ల. ఆ దోషాలు పోవడం కోసమని మనకు ఈ వడమాల వేయడం అనేది వచ్చింది. అంటే ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యంతో వడలు చేసి వడమాల ఎవరు వేస్తారో వాళ్లకు ఆ దోషం పోతుంది అని. ఈ విధంగా ఇవన్నీ కైంకర్యాలు, సేవలు. మరి అసలు ఆయనకి ఇష్టం ఏంటిది? ఎక్కువ మంది సామూహికంగా రామ జపం చేయడము హనుమంతుడికి ఇష్టమైంది. కాబట్టి మీరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూర్చొని హాల్లో చక్కగా ఒక హనుమంతుడి ఫోటో పెట్టుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, లేదు శ్రీరామ జయ రామ జయ జయ రామ జపం చేయండి, భజన చేయండి, పాటలు పాడుకోండి. లేదు అండి ఎవరు లేరు మేము ఒక్కళ్ళమే ఉంటాము అంటే రామనామ జపం చేయండి. చేస్తే ఆయన చాలా పులకించిపోతాడు, సంతోషించి మీకు అన్నీ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఏమేం చేస్తాడో అన్నీ చెప్పుకున్నాం కదా మనము. ఆయనను పూజించడం అంటే అంత సులభము, కష్టమైన పని కాదు, ఇది వ్రతం కాదు, కథ కాదు, ఏవి చేయాల్సిన అవసరం లేదు. కేవలము నామ నామ జపం చేస్తే చాలు, ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతామన్నమాట. మరి ఈ విధంగా 10 మందిని పిలిచి చేయగలిగే వాళ్ళు 10 మందిని పిలిచి చక్కగా హనుమంతుడిని అభిషేకించి ఇంట్లోనే మన ఇంట్లో రామనామ జపము మారుమ్రోగితే ఎంత మంచిదండి. మన ఇల్లు దేవాలయం అయిపోతుంది, ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అంటే ఇటువంటి మంచి రోజును, అవకాశాన్ని మనము ఉపయోగించుకోవాలి. మనకున్న కష్టాలు తీరడానికి, దారిద్ర్యాలు తొలగడానికి, మన బుద్ధి వికాసం కావడానికి, ధైర్యం కలగడానికి, మనోధైర్యము, తర్వాత అన్నీ ఉంటాయండి. ధైర్యం ఉండదు, ఏ పని చేయలేరు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ తొలగాలంటే మనము ఒకటే ఒకటండి, హనుమంతుని జపము. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపించండి. మీరు ఏమి చేయలేకపోయినా, లేదు మీరు ఇంట్లో చేయలేము అంటే గుడికి వెళ్ళి చేయండి. ఆ రామనామ జపం రోజంతా మనం చేస్తూ ఉంటే మనం ఎంత భక్తితో విశ్వాసంతో చేస్తే అంత ఫలితాన్ని పొందుతాము, ఆ హనుమ యొక్క అనుగ్రహాన్ని పొందుతామన్నమాట. మనకు అన్ని విధాల దోషాలు, పీడలు, భయాలు అన్నీ తొలగిపోతాయి, దారిద్ర్యము అన్నీ తొలగిపోయి చక్కగా అన్ని శుభాలు జరుగుతాయి అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఈ విధంగా మీకు వీలైన విధంగా ఎలా చేయగలిగితే అలా చేయడానికి ఏదో ఒకటి మాత్రం చేసి చక్కని ఫలితాలను పొందాలి. అందరికీ హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.